Welcome to our channel naa Anveshana. అందరికీ తెలుసు కదా, అయితే రోజు రోజుకి దీని మీద కొంచెం నెగిటివిటీ ఎక్కువైపోతుంది. దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ Dasari Vignan ఉన్నారు. Hi sir.
నమస్తే.
అయితే నా అన్వేషణ ఉన్నారు కదా, రీసెంట్గా betting apps గురించి అందరి గురించి బయటికి తీసుకొచ్చారు. అయితే ఒక పక్క ప్రశంసలు ఎన్నైతే వస్తున్నాయో అట్లానే నెగిటివిటీ కూడా వస్తుంది. అసలు ఏంటి, ఏం చెప్తారు దీని గురించి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నెగిటివిటీ అనేది ఒకటి మీద ఏడవాలంటే పాజిటివిటీ అనేది ఒకటి చావాలా?
ఎస్.
ఈ పాజిటివిటీ ఎక్కడ ఉంది వీడి మీద? సరే, ఇప్పుడు నువ్వు బాగా చెప్పావు, ఈయన మీద నెగిటివిటీ వస్తుంది, ఓకే డన్. నెగిటివిటీ రావాలంటే ఆల్రెడీ ఒకటి మీద పాజిటివిటీ అనేది చావాలి కదా. వీడి మీద పాజిటివిటీ ఏముంది? ఏముంది పాజిటివిటీ?
అంటే ఇప్పుడు betting apps promotion చేసే వాళ్ళకి
betting apps promote చేసే వాళ్ళని అంటే ఇప్పుడు పోలీసులు ఏం చేస్తున్నారు, డ్రైవ్ చేశారు. ఆ డ్రైవ్కి ఒరే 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 నీకు ఎవడన్నా తెలిస్తే చెప్పరా అంటే వాడు తెలిసిన 4 పేర్లు చెప్పాడు. దీంట్లో వీడు చేసిందే ఉంది. సరే, వీడు ఏదో చేశాడే అనుకుందాం. పోలీసులకి క్రిమినల్స్ దగ్గర కూడా తీసుకుంటారు ఏమన్నా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే.
ఓకే.
అలానే ఆ క్రిమినల్ దేవుడు అయిపోడు కదా. ఇప్పుడు నా అన్వేషణ అనేవాడు వీడి మీద ఎక్కడుంది పాజిటివిటీ? దేశద్రోహి వీడు. ఫర్ ఎగ్జాంపుల్, లక్ష్మీదేవి బీర్ ఇక్కడ అమ్ముతున్నారు అని చెప్పేసి దాన్ని వెకిలి చేష్టలతో ప్రమోట్ చేశాడు. సరే, ఒక దేశంలో నిజంగా దేవుడి బొమ్మతో ఏదైనా అలాంటివి ఉందనుకో, మనం ఏం చేస్తామంటే బేసికల్లీ ఒకవేళ నిజంగా హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి, దానికి సంబంధించిన అంశం అనుకుందాం కాసేపు. ఇప్పుడు చెప్పులపై గణేష్ బొమ్మలు, మిడ్డీలపై ఇంకేవేవో కొంతమంది ఇట్లాంటివి వేసుకుంటున్నారు కదా, అప్పుడు మనం దాన్ని ఖండిస్తాం 100%.
ఎస్, అవును.
అంతెందుకుమా, తాప్సీయే, మన తాప్సీయే గౌన్ వేసి, క్లీవేజ్ గౌన్ వేసి ఇక్కడ టెంపుల్ జ్యువెలరీ వేస్తే ఒప్పుకోవాలా, పిచ్చ తిట్లు తిట్టారు, నువ్వు క్లీవేజ్ పైన లక్ష్మీదేవిని ఎలా వేస్తావు అని. అది వేరే. అంటే మన తాప్సీ మన బంగారం చేస్తేనే మనకి ఇంత మండితే, అవునా? వేరే వేరే దేశంలో ఇలాంటివి చూస్తే కొంచెం అన్న రగలాలా?
ఎస్.
ఇన్ కేస్ నిజంగా నువ్వు దాన్ని ఏదో అంటే దానివల్ల నీకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే నువ్వేం చేస్తావు, దాన్ని ప్రమోట్ చేస్తున్నావు అంటే దేవుడు అంటే నీకు ఆటగా ఉందా? సరే ఉండనీలే, నష్టమేం లేదు, నీ అభిప్రాయం నీది, నువ్వే నాస్తికుడివో ఇంకేవడో పోరంబోకువో లేకపోతే ఇంకే పనికిరానోడువో అనుకుందాం, తర్వాత సంగతి. నెక్స్ట్ మళ్ళీ ఆటగాడు అనే పేరు పెట్టేసి థాయిలాండ్లో అమ్మాయిలకి, మీకు ఎవరికైనా సరే అమ్మాయిల మీద మోజు ఉంటే ఇక్కడికి రండి, ఎంతమంది కావాలంటే అంతమందితో ఎంజాయ్ చేయండి అని చెప్పాడు.
అవును.
నెక్స్ట్ పలకలేని మాటలు, జుగుప్సాకరమైన మాటలు, మన దగ్గర మన తెలుగు లాంగ్వేజ్లో అనకూడని కొన్ని మాటలు, అనలేని మాటలు, వాటితో మేము మేబీ విదేశాల్లో వాళ్ళకి అది ఏ అర్థం వస్తుందో.
అవును.
ఇప్పుడు విజ్ఞానం అంటే ఇక్కడ విజ్ఞానం ఫర్ ఎగ్జాంపుల్, విదేశాల్లో విజ్ఞానం అంటే దయ్యం, ఆ పేరుతో ఉండొచ్చేమో చెప్పలేం కదా. ఏ పదానికి ప్రాంతాన్ని బట్టి ఆ అర్థాలు మారిపోతూ ఉంటాయి, ఏ లాంగ్వేజ్ ఆ లాంగ్వేజ్, మనం అది తప్పు అనడానికి లేదు. అలాంటి మాటలు మనం మాట్లాడలేకపోతే ఆ పేరుతో వాళ్ళ రెస్టారెంట్స్, ఐటమ్స్, క్లబ్స్, పబ్స్ ఏ ఉన్నా సరే వాడు దాన్ని చూపించి ప్రమోట్ చేసి వాళ్ళ చేత కూడా అనిపించి వాళ్ళను కూడా బాడీ షేమింగ్ చేస్తా చండాలంగా మాట్లాడతాడు. నెక్స్ట్ మళ్ళీ పరేషన్ బాయ్స్ అనే అబ్బాయి ఉన్నాడు కదా, పరేషన్ బాయ్స్ అనో లేకపోతే ఇంకో స్కూటర్ మీద ఇప్పుడు బయ్యా సన్నీ యాదవ్, హర్ష సాయో, who ever it is, వాళ్ళ వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్లో వాళ్ళు ఏదో చేస్తున్నారు కంటెంట్.
బయాస్ అని అది.
వాళ్ళు ఎప్పుడూ కూడా బూతులు మాట్లాడలా.
ఎస్.
ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశారు, మహా మహా సెలబ్రిటీల నుంచి అందరికీ నోటీసులు వెళ్ళాయి, ఇది తప్పు అని చెప్పారు, వాళ్ళు కూడా దాన్ని ఎదుర్కొంటారు అంతే.
అవును.
దాన్ని చేసినంత వీళ్ళు ఏం రాక్షసులు కాదు, అవునా కదా?
అవును.
సో ఇది తప్పు అని తెలిస్తే వాళ్ళు ఇంకా చేయరు, అంతవరకు ఓకే మనకి. వీళ్ళందరూ కంటెంట్ చూడండి ఒకసారి, ఎప్పుడైనా ఎవరి కంటెంట్లో అయినా చెడు ఉందా? ఎక్కడా లేదు, నిజంగా లేదు. చెడు కంటెంట్ ఎవరు ఇవ్వలేదు, ఎక్కడా లేదు.
అవును.
హర్షసాయి అనే అబ్బాయి ఉన్నవి లేనివి ఎంతో కొంత ఆయన దగ్గర ఉన్నవి నలుగురికి 4 రూపాయలు పంచుకుంటా తిరుగుతున్నాడు. వైఎస్ అన్ని యాదవ్ ఆయన ఆ బార్డర్కి ఈ బార్డర్కి వెళ్ళి బైక్ మీద తిరిగి ఎవరు చూడలేని ప్రదేశాలు చూపిస్తున్నాడు, ఎలా వెళ్ళాలో కూడా చెప్తున్నాడు. నెక్స్ట్ ఈ అబ్బాయి ఎవరు, ఇంకో పరేషాన్ బాయ్స్, తను కూడా తన కంటెంట్ తనకు ఉంది.
పరేషాన్.
వీడేం చేస్తున్నాడు, ఏ ఏ దేశాల్లో బూతుందో, ఏ ఏ దేశాల్లో చెడుందో అక్కడి దాకా వెళ్ళి మరీ ఆ దరిద్రాన్ని వెలికి తీసి మనకు చూపిస్తున్నాడు. పోనీ నువ్వు ఆ దేశాన్ని అందాలు ఏమైనా చూపిస్తున్నావు? Nothing like that, nothing. సరే అది నీ కంటెంట్ అంటే నువ్వు ఒక నీచం, వీళ్ళందరితో పోలిస్తే నువ్వు నీచం, నువ్వే నీచం అంటే నీ ఫాలోవర్స్ ఇంకెలా ఉంటారు, వాళ్ళు ఇంకెంత దారుణంగా ఉంటారు. ఇప్పుడు వాళ్ళ గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది, ఒరేయ్ వీడిని ఎలా ఫాలో అవుతున్నారా మీరు అని. మీరు ఇంకెట్లాంటి వాళ్ళు. వాడికి తల్లికి గౌరవం ఇవ్వడం తెలియదు.
అవును. వాళ్ళ మదర్.
వాళ్ళ అమ్మని ఒక మాట అన్నాడు. నేను ఇప్పటి వరకు చాలా ఇంటర్వ్యూలో చెప్పా కానీ ఎప్పుడు ఆ పదం కూడా మాట్లాడలేదు, ఎందుకంటే అలా మాట్లాడడానికి కూడా మనకి నోరు రావట్లా. అలాంటిది వాళ్ళ అమ్మని పట్టుకొని ఒక మాట అన్నాడు, ఆ అబ్బాయిని పట్టుకొని పాకిస్తానీ అన్నాడు.
నీకేమైనా రుజువు ఉందా? మరి ఎలా నువ్వు ఎలిగేషన్ పాస్ చేస్తావు?
అవును, నిజమే ఈ విషయంలో.
నెక్స్ట్ సరే, ఇప్పుడు వాళ్ళ అమ్మ ఏదో ఒకటి, అది ఆవిడ పర్సనల్ వాటెవర్, అంటే ఆవిడ అదే అని కాదు చెప్పడం. అసలు నిజంగా అలాంటి వాళ్ళైనా సరే అది వాళ్ళ వాళ్ళ పర్సనల్స్, ఎవరైనా సరే నువ్వెవడరా వచ్చి మాట్లాడటానికి? నీకేం అధికారం ఉందని, నీకేం హక్కు ఉందని మాట్లాడతావు? వాళ్ళ జీవితాలను తవ్వి తీయాల్సిన అవసరం నీకేంటి? నిన్నెవడడిగాడు? నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు? నెక్స్ట్, చదివిస్తే ఉన్నమతి పోయిందని తెలుసు మనకి, తిరిగితే తిరిగితే కూడా ఉన్నమతి పోయిందని వీడిని చూస్తే తెలిసింది, తిరిగి తిరిగి. అండ్ మళ్ళీ ఇంకేం చేశాడు వీడు? ఒకటి కాదు రెండు కాదు, మా వీడు నోరు తెరిస్తే బూతు, నోరు మూస్తే బూతు. సో హర్షసాయి మీద ఎలిగేషన్ పాస్ చేశాడు. ఏమన్నాడు అంటే, ఇదేంటి ఆ అబ్బాయి 60 లక్షలకి నాకు ఇట్లా బెట్టింగ్ యాప్స్లో వచ్చాయని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకున్నాడు. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కూడా చూపించుకున్నాడు, ఇలా జరిగిందండి. అండ్ ఇంకెప్పుడు ఇలాంటివి చేయమని కూడా నిన్న ఇంకో వీడియోలో కూడా చెప్పాడు. ఆయనకి ఇలా రావట్లేదు, కష్టపడి సంపాదించినోడు ఎవ్వడు కూడా డబ్బు దానం చేయడు అని ఒక ఎలిగేషన్ చెప్పాడు. మళ్ళీ అంటే రతన్ టాటా వేస్టా? కష్టపడి సంపాదించినోడు ఎవడు కూడా ఒక రూపాయి దానం చేయడు అనే పదం వీడు చెప్పాడు. ఇప్పుడు రతన్ టాటా తన అసలు అందరికంటే అపర కుబేరుడు, కానీ అతని ఆదాయంలో ఇంత పర్సెంట్ చారిటీకే.
అవును. అవును.
అండ్ ఇప్పుడున్న స్వచ్ఛంద సంస్థలు, ఎన్జిఓలు, ట్రస్టులు ఇవన్నీ కూడా ఫేకా ఏమైనా? పోనీ వాటెవర్, అది చెప్పదలుచుకున్నావా నువ్వు? నువ్వెలా అంటావు కష్టపడి సంపాదించాడు ఎప్పుడు ఎవడికి రూపాయి ఇవ్వడం? నీ మెంటాలిటీ అది. కష్టపడి సంపాదిస్తేనే నలుగురికి పెట్టాలనిపిస్తుంది, ఎందుకంటే అవతలోడి కష్టం కూడా తెలుస్తుంది. నీలాగా ఊరికే వస్తే ఎవడికి ఇవ్వబుద్ధి కాదు.
ఎస్.
నీకు అర్థమైందా?
ఎస్. అవును.
కష్టపడ్డోడే నలుగురికి పెడతాడు. ఎందుకు అంటే అవతలోడి కష్టం కూడా వీడికి తెలుసు కాబట్టి. అది మ్యాటర్.
ఓకే.
వీడు చెప్పింది తప్పు. నెక్స్ట్ మళ్ళీ హవాలా రూపంలో 10 కోట్లు వస్తాయి హర్షసాయికి అన్నాడు. ఎలా వస్తాయిరా అని అడిగారు. నేను చెప్తా, ఒక నోటు పుష్ప సినిమా లాగా ఇలా చించి ఇక్కడ ముక్క ఉంటుంది, ఇంకో ముక్క దుబాయ్లో ఉంటుందంట. దుబాయ్కి వెళ్ళా ముక్క చూపి నీకు 10 కోట్లు ఇచ్చేస్తారంట. సరే తీసుకున్నా, దుబాయ్కి వచ్చా 10 కోట్లు తీసుకున్నా, ఎట్ట తేవాలి ఇక్కడికి? ఎలా తేవాలి? ఎలా తెస్తారు? పోనీ అక్కడ బంగారం దొరుకుతుంది కాబట్టి ఒక ఇటుక కొన్నాం అనుకో, ఆ ఇటుక నన్ను ఎట్ట తెచ్చావు ఇక్కడికి? గాల్లో ఖచ్చితంగా ఇంకో దేశం తిరిగేవాడికి వీడికి తెలియదు ఆ మాత్రం బేసిక్ సెన్స్.
ఎయిర్పోర్ట్లో ఆపేస్తారు కదా.
కానీ వీడికి ఏం తెలుసో తెలుసా, నేనే ఇట్లాంటోనంటే నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఇంకా నాకన్నా ఎదవలు ఉంటారు, వాళ్ళకి ఏం చెప్పినా నమ్మేస్తారు అని చెప్పేసి ఇలాంటి స్టోరీలన్నీ చెప్తాడు. వాడి డబ్బులు కాదు కాబట్టే అందరికీ తీసుకో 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 అని పంచుతున్నాడు అన్నావు. ఓకే, పంచుతున్నాడు. డబ్బులు పంచడం అయితే కనబడుతుందిగా, వాడేం తినట్లేదుగా.
ఎస్. అవును.
Then ఎక్కడి నుంచో వచ్చింది, పోనీ పంచుతున్నాడుగా, మరి అది మాట్లాడుకోవట్లే. అండ్ నెక్స్ట్ నా దగ్గర నుంచి దోచాడు, నా దగ్గర నుంచి దోచాడు అని ఎవడన్నా కంప్లైంట్స్ ఇచ్చాడా?
లేదు.
Then how can you pass an allegation if you don't know about the person? అది.
Okay sir, thank you.